మాట్లాడారంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి అదే పిక్కులో కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయంలో స్వప్నంతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను నేను మా ఆయనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను ఇస్తే నష్టం ఏమిటో లాభం ఏంటో కనుక్కున్నామని వచ్చాను చూడమ్మా ఇలాంటి కేసులు మా అమ్మాయి టీకప్ చేయదు వీలైనంత వరకు కలిసి ఉండే కేసులు కానీ విడిపోయే కేసులు ఒప్పుకోదు లాయర్ అని బోర్డు పెట్టుకున్నాక

वसूभा